V news Telangana news కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రి, జాతీయ టీడీపీ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ పుట్టినరోజు సందర్భంగా Chandrababu Naidu fans association school of C B N ఆధ్వర్యంలో బుధవారం రాత్రి బంజారాహిల్స్ లో బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రి నుండి నిమ్స్ గాంధీ ఆసుపత్రికి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ వద్ద దుప్పట్లు పంపిణీ చేశారు. అనంతరం ఉస్మానియా విశ్వవిద్యాలయం ఆర్ట్స్ కళాశాల ఎదుట బాణసంచా కాల్చి మిఠాయిలు పంచుకొని కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. గురువారం ఉదయం ఓయూ ఆర్ట్స్ కళాశాల ఎదుట మొక్కలు నాటి ఆర్టీసీ ఆసుపత్రిలో రోగులకు బ్రెడ్స్, పండ్లు పంపిణీ చేశారు. నారా లోకేష్ కి వెంకటేశ్వర స్వామి కుటుంబ సభ్యులు ఆశీర్వాదం ఉండాలని, ప్రజా జీవితంలో మరింతగా రాణించాలని ఆకాంక్షించారు. ఆయన యువ గళంతో విమర్శిస్తున్న నోళ్లు మోయించిన ఫైటర్ అన్నారు. సభ్యత్వ నమోదు కోటి దాటి రికార్డ్స్ సృష్టించడం వెనుక లోకేష్ కృషి, శ్రమ దాగి ఉన్నట్లుగా అఖిల భారత సిబిఎన్ ఫ్యాన్స్ అసోసియేషన్ అధ్యక్షుడు ఓయూ పిహెచ్డి స్టూడెంట్ తలారి శ్రీనివాసరావు అన్నారు. సభ్యత్వం కలిగి ఉన్న కార్యకర్తలకు బీమా ఇవ్వటం హర్షణీయమని అన్నారు. రానున్న రోజుల్లో లోకేష్ నాయకత్వంలో ముందుకు పోతామన్నారు. ఈ కార్యక్రమంలోని సిబిఎన్ ఫ్యాన్స్, ఓయూ విద్యార్థులు వేమూరి నరేష్, రాము, వినయ్, ప్రశాంత్, ప్రణీత్, తన్వేష్, విష్ణు, గోపి, సందీప్, గోపి, గణేష్, టి నాగరాజు, సంజయ్, రాము పాల్గొన్నారు.
లాంగ్ లివ్ నారా లోకేష్ బాబు గారికి, నారా లోకేష్ బాబు గారికి, హ్యాపీ బర్త్డే నారా లోకేష్ బాబు గారికి.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
జోహార్ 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 జోహార్. చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం సాధిస్తాం ఎన్టీఆర్ ఆశయాలను. లోకేష్ నాయకత్వం, లోకేష్ నాయకత్వం, లోకేష్ నాయకత్వం. అందరికీ నమస్కారం. తెలుగు రాష్ట్ర ప్రజలకు మరియు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, నారా చంద్రబాబు నాయుడు గారికి అభిమానులకు, లోకేష్ గారి అభిమానులకు, ఫ్యాన్స్కు, నారా నందమూరి కుటుంబ సభ్యులకు అందరికీ కూడా ప్రత్యేకంగా నారా లోకేష్ బాబు గారి యొక్క జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు ప్రధానంగా లోకేష్ బాబు గారి పుట్టినరోజు సందర్భంగా హైదరాబాద్ నగరంలో స్వర్గీయ నందమూరి తారకరత్న మన ఎన్టీ రామారావు గారు స్థాపించిన నందమూరి తారక రామారావు గారి క్యాన్సర్ హాస్పిటల్ నుంచి దుప్పట్ల పంపిణీ కార్యక్రమం చేసి, అక్కడి నుంచి గాంధీ, తర్వాత సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ వద్ద ఉంటున్న పలువురికి దుప్పట్ల పంపిణీ చేయడం జరిగింది. ప్రధానంగా చంద్రబాబు నాయుడు గారి అభిమాన సంఘం మరియు సిబిఎన్ స్కూల్ ఆఫ్ సిబిఎన్ వారి సంయుక్తంగా ఈ ప్రోగ్రాం చేశాం. విద్యాశాఖ మంత్రి, IT శాఖ మంత్రి నారా లోకేష్ గారు తండ్రికి తగ్గ తనయుడిగా, తాతకు తగ్గ రాజకీయ నేతగా పరిపక్వ చెందుతుండు. ఎంతోమంది ఆయన రాజకీయాలకు వచ్చిన కొత్తలో ఆయన శరీరాకృతిని కానీ, ఆయన మాట్లాడే తీరును కానీ ఎంతోమంది రకరకాలుగా సామాజిక మీడియాలో కానీ సోషల్ మీడియాలో కానీ వాటి మీద చలకుతులు వేశారు. కానీ ఆయన ఎలాంటి వాటికి అదరకుండా బెదరకుండా కేవలం మాటలతోనే తన పనితోనే తన సమాధానం ఇచ్చి ఇవాళ ఆంధ్రప్రదేశ్ నియోజకవర్గంలో యువగళం ద్వారా గ- గడప గడపకి దగ్గరై, ఇంటింటికి దగ్గరై, అన్ని వాడల దగ్గరై వేలాది కిలోమీటర్లు పలు జిల్లాలు, పలు నియోజకవర్గాలు, పలు వాడలు, పలు పల్లెలు, పలు వాడల మించి నడుచుకుంటూ పోయి ప్రజల సమస్యలు తెలుసుకున్న లీడర్గా ఈరోజు ఆయన యొక్క యువగళం పాదయాత్రే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మరొకసారి చంద్రబాబు నాయుడు గారి సీఎం చేయడంలో ఈ యొక్క యువగళం పాదయాత్ర లోకేష్ గారు ఎంతో దోహదపడతారని అందరికీ తెలుసు. కాబట్టి రానున్న కాలంలో నారా లోకేష్ గారికి ఆ వెంకటేశ్వర స్వామి మరింత ఆయురు ఆరోగ్యాలు, రాజకీయ అవకాశాలు ప్రసాదించాలని చెప్పి ఆయన రానున్న కాలంలో టీడీపీ నాయకులకు, కార్యకర్తలకు బాధ్యతగా, భరోసాగా ఉండే యొక్క ఆశీర్వాదించాలని చెప్పి కోరుకుంటున్నాం. ఈ సందర్భంగా ఉస్మానియా విశ్వవిద్యాలయ ఆర్ట్స్ కళాశాల ఎదుట టపాసులు కాల్చి ఈ యొక్క ఈరోజు అన్నగారి కేక్ కటింగ్ చేయడం జరిగింది, దుప్పటి పంచడం జరిగింది. కాబట్టి అందరికి ఫ్యాన్స్కి, అభిమానులకి, నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు నారా లోకేష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుసుకుంటూ వారికి పుట్టినరోజు తెలియజేసుకుంటున్నాం. నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం. Long live N Amar high N T R, N T R, N T R, long live Nara Lokesh అన్న.